దమనకుడు మళ్ళీ కరటుకుడిని అడిగాడు, ఎవరా గార్ధబం, ఏమిటి దాని కథ అని. అప్పుడు కరటకుడు, ఒరే వెదవా, గార్ధబం అంటే గాడిద. ఆ గాడిద గురించి చెప్తా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శివపురం అనేటువంటి గ్రామంలో ఒక చాకలి నివసిస్తూ ఉండేవాడు. వాడి దగ్గర ఒక గార్ధబం, గాడిద, కుక్క రెండు ఉండేవి. చాకలి గార్ధబానికి బట్టలు మోయడానికి ఉపయోగించుకునేవాడు. అంతేకాకుండా మంచి తిండి కూడా పెట్టేవాడు. కానీ కుక్కని చూడగానే కొంత అసహించుకునేవాడు పాపం. ఛీ, దీన్ని అనవసరంగా పెంచుతున్నాను, దీనివల్ల నాకు తిండి దండగే తప్ప మరో ప్రయోజనం లేకుండా ఉన్నది అనుకుని ఏ జన్మలో రుణపడి ఉన్నానో ఈ కుక్కకి, అందుకే ఈ జన్మలో తేరగా తిండి పెడుతున్నాను అనుకునేవాడు. ఉపయోగం లేని దానికి తిండి మాత్రం ఎందుకని పాచిపోయినటువంటి అన్నాన్ని కుక్కకి వేస్తూ ఉండేవాడు. దానితో ఆ కుక్కకి కొంచెం బాధ కలుగుతూ ఉండేది. ఈ విషయం తెలుసుకున్న గార్ధబం మహా అసూయంగా ఉండేది. అదంటే కొంచెం చులకన భావం కలుగుతూ ఉండేది. కుక్క అంటే చులకన. ఈ గార్ధబం చేసే పని ఉంది, పొద్దున్నే సాయంత్రం కాసిన బట్టలను చెరువు మోసుకెళ్ళటం, తీసుకురావటం, మిగిలిన సమయంలో అంతా తీరికే. మనని పగలంతా కాచుకొని ఇల్లు కాచి ఉండాలి, రాత్రిళ్ళు మేలుకొని ఉండాలి కదా. అటువంటి నన్ను నానా మాటలు అంటున్నాడు ఈ చాకలివారు. కడుపు మాడుస్తున్నాడు. వీడికి వీడి గార్ధబానికి గాడిదకి ఏదో ఒకరోజు మూడకపోతుందా అనుకుంటూ ఉండేది ఆ కుక్క. ఒకనాటి రాత్రి ఒక చోరుడు ఇంట్లో ప్రవేశించి విలువైన బట్టలను మూట కట్టుకోసాగాడు. ఇది గార్ధబం కుక్క రెండు గమనించినాయి. కుక్క తనకు ఏమాత్రం పట్టనట్లుగా ఊరుకుంది. ఎందుకు? దాన్ని చాలా చులకనగా చూస్తున్నారు వాళ్ళిద్దరూ కూడాను. అందుకని అయ్యో, మన యజమాని సొమ్మును ఎవడో చోరుడు తస్కరిసిపోతున్నాడు, నువ్వు మొరగకుండా ఉన్నావేంటి, త్వరపడు, లేకపోతే వాడు సొమ్ముతో సహా పారిపోతాడు అంది గార్ధబం. కుక్క చిరాకు పడుతూ, నేను అరవను, ఇన్నాళ్ళు నా సరిగ్గా తిండి పెట్టనందుకు వాడికి ఈ శాస్తి జరగవలసిందే, నా కడుపు మార్చిన పాపం ఊరికే పోతుందా అంది కోపంగా ఉక్రోషంగా ఆ కుక్క. అయ్యో, అనుకొని ఆ గాడిద, నా యజమాని సొమ్ము పోతుంది, ఈ కుక్కకి నా మాటలు బుర్రకు ఎక్కట్లా, నేను గట్టిగా అరిచి నా యజమానిని నిద్రలేపుతాను అనుకుని గార్ధబం ఏం చేసింది, గట్టిగా ఓండ్ర పెట్టింది. గార్ధబం ఓండ్ర వినంగానే దొంగ మూటతో సహా గోడ దూకి పారిపోయాడు. చాకలి నిద్రలోంచి గబాలను లేచి, దీని దుంపదెగ బాగా తిండి పెడితే అరగక ఇలా అరుస్తున్నట్లుంది, దీని సంగతి ఇప్పుడే చెబుతా అనుకుంటూ దుడ్డు కర్ర పట్టుకొని ఇష్టం వచ్చినట్లు దాన్ని బాధసాగాడు. ఆ గాడిద యజమాని చేతుల్లో దెబ్బలు తిని మూలుగుతూ కింద పడి చచ్చిపోయింది. ఈ కథ చెప్పడం పూర్తి చేసిన కరటకుడు, ఆ గార్ధబం అక్కర్లేని పనిని నెత్తిన వేసుకుని ఎలా ప్రాణాలు వదులుకుందో చూసావా అన్నాడు. దమనకుడు, నీవు చెప్పింది నిజమే, కానీ మళ్ళీ మన రాజును చేరడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరుకుతుందంటావా? అంది వచ్చిన అవకాశాన్ని అనవసరంగా భయాలతో చేజార్చుకోవడం నాకు ఇష్టం లేదు అన్నది. అంత భయమైతే నువ్వు ఇక్కడే ఉండు, నేను మన రాజు దగ్గరికి వెళ్ళి విషయాన్ని కదిలిస్తాను అన్నాడు దమనకుడు. విధి లేక కరటకుడు అతని మాటలకి తలూపాడు. పింగళకుడి దగ్గరకు ఇద్దరు కలిసి వెళ్ళి వినయంగా చేతులు జోడించుకొని, మహారాజా, నిన్న మీరు మీ సభలో జంతువులతో చెప్పిన విషయాన్ని నేను కూడా విన్నా. అసలు మీ వంటి వారు ఇటువంటి అల్ప విషయాలకి భయపడటం పూర్వము నగరా శబ్దమునకు భయపడి నక్కవలే ఉన్నది అన్నాడు దమనకుడు. ఏమి నగరా శబ్దమా? ఆ శబ్దం ఏంటి? ఆ నక్క బయటపడిందా? ఎవరా నక్క? ఏమా కథ అని అడిగాడు పింగళకుడు. అది రేపు చెప్పుకుందాం.